హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. చికెన్ కర్రీ కూడా నాటుకోడి, అంటే రెగ్యులర్గా మనకి దొరికే బాయిలర్ చికెన్తో మనం నాటుకోడి స్టైల్లో, పల్లెటూరు స్టైల్లో దోసకాయ టమాటా వేసి చేస్తే అచ్చం నాటుకోడి తిన్నట్టే ఉంటుందండి. ఈరోజు వచ్చేసి కిలోన్నర చికెన్ అయితే తీసుకున్నాను. దాంట్లో శుభ్రంగా కడిగి కొంచెం ఆయిల్ వేసి దాంట్లో అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దాంతో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక స్పూను, కారం మేము రెగ్యులర్గా వాడే కారం మేము హాఫ్ కిలోకి ఒక స్పూన్ చొప్పున కేజీన్నరకి రెండు మూడు స్పూన్లు వేసాను. ఎంత కారం వేసానో అంతే ఉప్పు వేసాను. అలాగే గరం మసాలా, గరం మసాలా అంటే మేము ఇంట్లో తయారు చేసుకుంది. అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసాను, ఉల్లిగడ్డలు వేసుకోలేదు. వీటిని అన్నిటినీ కూడా చక్కగా కలుపుకుంటున్నానండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఈ విధంగా చేస్తే నిజంగా అండి చూడటానికి మనకి తినటానికి రెండు విధాలా కూడా, చూడటానికి ఎంత బాగుంటుందో తినడానికి కూడా పక్కా పల్లెటూరు స్టైల్లో మనకి నాటుకోడి వండుకున్నట్టుగా ఉంటుందన్నమాట. సో మేము కొత్త ఇంట్లో ఇంకా సామాన్లు ఏం తేలేదు ఎక్కువ, అందుకని రీసౌండ్ వస్తుందేమో నా వాయిస్. సో ఇప్పుడైతే యాలకులు దంచేసుకున్నాను. దాని తర్వాత చట్టిగిన్నె అయితే పెట్టుకున్నాను. మాది చిన్న గ్యాస్ మీదే వంట చేస్తున్నానండి, పెద్ద గ్యాస్ ఇంకా ఫిట్ చేయలేదన్నమాట, దానికి కొంచెం టైం పడుతుంది. అందుకని మీకు కిచెన్ అంతా చూపించలేకపోతున్నాను. ఖచ్చితంగా మా హోమ్ టూర్ అయితే చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. లాస్ట్లో తింటాం కూడా చూపించానండి, అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. సో కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆల్రెడీ కూరలో ఆయిల్ వేసి కలిపేటప్పుడు ఆయిల్ వేసాను కదండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం దాంట్లో నేను నలిచిన యాలకులు వేసుకున్నాను. దాని తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను అనుకుంటే నలిచి చాలా కమ్మటి సువాసన అయితే వస్తూ ఉంటుంది. అంటే బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా చాలా బాగుంటుంది. ఏదైనా అండి నాన్ వెజ్ వండినప్పుడు మాత్రాన ఎట్టి పరిస్థితుల్లో మీరు పసుపు కరెక్ట్గా వేయకపోతే మీకు అదేంటి బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో నేనైతే ఇంటి నుంచి వచ్చి బాగా బయట వర్షం అనమాట, వర్షంలో కూడా నేను వచ్చి వంట చేయడం జరిగిందనమాట. ఇంటికి రాగానే సునీతకైతే పాపం చాలా అలసిపోతుందండి. కొత్త ఇల్లు సదరడము పని అంతా ఉంటుందండి, చాలా పని ఉంటుంది తనకి. సో కొంచెం అలసిపోతుంది అనమాట. అందులో వాతావరణ అడ్జస్ట్మెంట్లు కొంచెం ఉంటాయి కదండి. బాగా వేడికుండొచ్చాము, ఇక్కడ ఒకసారి కొంచెం చల్లగా కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం తను అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టింది. అండ్ అలాగే అయినా కానీ మా కోసం అన్ని పనులు చేస్తూనే ఉంది. జస్ట్ ఈ కూర ఒక్కటే నేను వండుతున్నాను, మిగతా అన్ని పనులను తనే చేస్తుంది. ఇక్కడ పనావిడ కూడా ఇంకా సెట్ అవ్వలేదు ఎవరు, అందుకని చెప్పేసి బట్టలు పని అన్నీ కూడా బట్టలు కూడా చేతితోనే ఉతకడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ కూడా తనకి వర్క్ ఎక్కువగానే అయిపోతుంది. సో నేను రాగానే చికెన్ అయితే దోసకాయలు చికెన్ చేస్తున్నాను. దోసకాయ ముక్కలు, దోసకాయ ఒక ఒక కాయ తీసుకున్నానండి, చేదైపోయింది, ఇంకో కాయ తీసుకున్నాను. అది వచ్చేసి అరిచేయి అంత ఉంది కాయ. అలాగే టమాటాలు టమాటాలు కడిగేసుకొని చికెన్లో వేసుకొని శుభ్రంగా శుభ్రంగా దాంట్లో వేసేసుకున్నాను. వాటర్ పోయలేదు, మూత పెట్టేసి కొద్దిసేపు వదిలేసిన తర్వాత మంచిగా మగ్గాయండి.
వాటిని మరొక్కసారి ఇట్లా కలుపుకుంటున్నాను అనమాట. మీకు ఎంతమందికి దోసకాయ టమాటా వేసిన చికెన్ అంటే ఇష్టం? ఇంకా దోసకాయ టమాటా కాంబినేషన్లో మటన్ వండినా సూపర్గా ఉంటుందండి. అసలు ఎంత కమ్మగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. అంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి బాగా తెలుస్తుంటుంది. నా మటన్ వండితే మాత్రం ఎంత కమ్మగా ఉంటుంది. అదే అట్ the same time ఎండు చేపలు కూడా అండి. నాకు తెలిసిన చాలామంది ఫ్రెండ్స్కి కొంతమందికి ఎండు చేపలు ఇష్టమే, కానీ కొంతమంది బయటికి చెప్పరు. కొంతమంది ఏమో అపార్ట్మెంట్లో స్మెల్ వస్తుందని వండరు. కొంతమందికి ఏమో భర్తలకు ఇష్టమైతే భార్యలకు ఇష్టం ఉండదు, భార్యలకు ఇష్టమైతే భర్తలకు ఇష్టం ఉండదు. ఇలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఒక విషయం చెప్తానండి, గొప్పగా కాదు. మా అక్క వచ్చేసి అసలు పుట్టు నుంచి నాన్ వెజ్ అనేది తినదండి. నేను కూడా మధ్యలో చికెను, తర్వాత ఈ నాన్ వెజ్ అంతా అలవాటు చేసుకున్నాను. అసలు మాకు మా అక్క అయితే అసలు నాన్ వెజ్ తినదు, ముట్టుకునేది కూడా కాదు. కానీ మా అక్క మా బావగారికి ఇష్టం అని చెప్పేసి తర్వాత తను వండడం స్టార్ట్ చేసింది, ముట్టుకోవడం స్టార్ట్ చేసింది, తనకు వండి పెడుతుంది. తనైతే తినదు, కానీ అన్నీ తనకైతే చేసి పెడుతుంటుంది. ఒకటి ఏంటంటే ఒకళ్ళ ఇష్టాల్ని ఒకరిని గౌరవించడమే కాదు, ఒకళ్ళ ఇష్టాల్ని ఒకరిని మనం చీదరించుకోకుండా ఉండడం చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే కొందరు ఎండు చేపలు వండుతాము, మా ఆయనకి ఇష్టమైనసరికి లేదా మా ఆవిడకి ఇష్టమైనసరికి చీ అన్నట్టుగా చూస్తారు. సో అలా కావద్దు, ఎవరు తినేది వాళ్ళు తింటారండి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. బట్ అలా అనడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీకు మీకే వదిలేస్తున్నాను. సో మీరు అలాగా ఎవరైనా ఉన్నారా? లైక్ మా ఇంట్లో ఇది తింటారు, మా ఆయన ఇది తింటాడు, నేను తిన్ను, మా ఆవిడ ఇది తింటుంది, నేను ఇలా తిన్ను అని అలాంటి ఐటమ్స్ ఏమన్నా మీ దగ్గర ఉన్నాయా? ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, ఓకేనండి. అలాగే ముకుందా జ్యువెలర్స్ వాళ్ళు మంచిగా మీకు అవకాశం అందిస్తున్నారండి. ఏంటంటే ముకుందా జ్యువెలర్స్ ఛానల్స్ ఖమ్మం కొత్తపేట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అది స్క్రీన్ షాట్ తీసుకోండి. దాని తర్వాత ముకుందా జ్యువెలర్స్ ఖమ్ అని మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుందండి, అది దాని స్క్రీన్ షాట్ దాంట్లో ఒక వీడియోని పది మందికి వాట్సాప్ చేసి దాని స్క్రీన్ షాట్ తీసి ముకుందా జ్యువెలర్స్ ఇన్స్టాగ్రామ్లోనే పోస్ట్ కింద ఒక నెంబర్ ఉంటుంది, నేను ఫ్రై కానుకలు ఇస్తున్న దాని మీద ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా ఆ క్లిప్ని పంపించేసేయండి, అంతే. మా లక్కీ ట్రిప్ ద్వారా ఎంపిక చేసి వాళ్ళకైతే కానుకలు పంపిస్తున్నారండి, అసలు మిస్ చేసుకోకండి. అంటే మా సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది కదా అని చెప్పి చెప్తున్నాను. సో అదనమాట. కెమెరా ఎవరు తీస్తున్నారు? ఇది నేనేనా? ముఖం కనిపించాలి. అందరం కలిసి ఈవినింగ్ టైంలో అలా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట. అంటే మేము బయట కూర్చోడానికి మాకు మంచి ప్లేస్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సరదాగా అలా మాట్లాడుకుంటూ, అంటే కూర ఉడికే లోపల చక్కగా అలా మాట్లాడుకొని దాని తర్వాత అందరం కలిసి భోంచేద్దామన్న ఆలోచనతో ఇక్కడ కూర్చున్నాం అనమాట. సో ఇక్కడ ఓన్లీ మేము మాత్రమే నాన్ వెజ్ తింటాము, మిగతా సిత్తు తిందు, సిత్తుగాడు నాన్ వెజ్ తిందు, మిగతా యో సునీత, నేను, యోధ అందరం తింటాం. కానీ తను ఒక్క తిందు. తనకోసం అయితే పప్పు అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పప్పు ఉంది, అలాగే ఇంకొక పచ్చడి, టమాటా పచ్చడి ఉందన్నమాట. సో ఇప్పుడైతే కూర అయితే ఉడికిపోయింది.
చూసారా ఎంత కమ్మగా చూ చూడగానే ఆ మూత ప్లేట్లు మర్చిపోయానండి. ఆ కళాయి మీద మూత పెడదామంటే ఇంక తేలేదనమాట. అందుకనే నా కంచం ఒకటి పెట్టేశాను. అది తీసినప్పుడు చక్కని కాలింది కూడా. ఒకసారి అయితే నాకు జారిపోయేటట్టుగా కూడా వచ్చింది. అదొక టాస్క్ లాగా అనిపించింది. అలా తీ అలా తీసానా చూడండి, తీస్తూ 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 ఏం జరిగిందంటే ఇలా పట్టుకుందాం అనేసరికి అది అలా జారిపోయింది, ఏమో కాలిపోయింది. జారిపోతుందని పట్టుకుంటే కాలిపోయింది. ఇక్కడ కూడా మాకు పక్షులు చూసారా, పక్క నుంచి పక్షులండి. మాకేదో ఖమ్మంలో ఉన్నట్టే ఉందన్నమాట. ట్రాఫిక్ అసలు వినపడదు మేము ఉన్న చోట. అండ్ అలాగే పక్షులు అవన్నీ చక్కగా అరుస్తూ ఉంటాయి, పక్కన చెట్లు ఉంటాయి అన్నమాట. భలే దొరికిందండి మాకైతే ఇల్లు. సో ఇంత ఇంతకాలం వెయిట్ చేసినందుకు ఒక మంచి ఇల్లు అయితే దొరికింది. మటన్ చికెన్ మంచిగా ఉడికిపోయింది. దోసకాయ టమాటాలు ఆ మాత్రం జోరుగా ఉండాలి, ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. మరి గట్టిగా చేసుకోమాకండి. అంటే ఇద్దరు ముగ్గురు ఉంటే ఓకే, అంతమంది ఉన్నప్పుడు కొంచెం జోరుగానే చేసుకోవాలి. కానీ ఆ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుంది.